కష్ట నష్టాలను అర్థం చేసుకుని వాటిని తీర్చిదిద్దే మానవతావాది, తత్వవేత్తగా వాస్తవికతను గ్రహించి తర్కించి తద్వారా సామాన్య మానవుడికి చేయూతనివ్వాలనే బలమైన లక్ష్యాన్ని కలిగిన రియల్ లీడర్, కనీస అవసరాల నుండి సమగ్ర అభివృద్ధి ధ్యేయంగా రాజకీయ రంగానికి కొత్త భాష్యం చెబుతున్నటువంటి గొప్ప సమన్వయకర్త, ఒడిదుడుకులను వెరవక వాటిని అనుభవసారంగా మలుచుకుని ఆంధ్ర అబ్రహం లింకన్ గా ముందుకు సాగే కోట్లాది అభిమానుల మహానాయకుడే మన నాయకుడైన పుస్తక జ్ఞానాన్ని నాయకత్వ పరిజ్ఞానంగా అన్వయించే గొప్ప యోగి మన ప్రియతమ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణ, అడవుల శాస్త్ర సాంకేతిక మంత్రివర్యులు మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ మోదీ గారికి మరియు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ప్రీతిపాత్రులు శ్రీ శ్రీ కొణిదెల Pawan Kalyan గారు ఇప్పుడు సభను ఉద్దేశించి, గ్రామ సభను ఉద్దేశించి ప్రసంగిస్తారు.